మరి నేను అడుగుతా ఉన్నా మరి నేను అడుగుతా ఉన్నా ఇలాంటి వాళ్ళను నమ్మవచ్చా అని అడుగుతా ఉన్నా నేను మీ అందరినీ కూడా ఏమన్నా నమ్మవచ్చా ఏమక్క నమ్మచ్చా మరి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇదే ముగ్గురు మళ్ళీ కూటమిగా ఏర్పడి మళ్ళీ ఇదే ముగ్గురు మోసం చేసేందుకు ఈ రోజు సూపర్ సిక్స్ అంటా ఉన్నారు సూపర్ సెవెన్ అంటా ఉన్నారు ఇంటింటికి కేజీ బంగారం అంటా ఉన్నారు ఇంటింటికి బెంచ్ కారు కోరిస్తామంటున్నారు మరి నమ్మచ్చారు అడుగుతా ఉన్నా నేను రెండు చేతులు పెరిగి తెలపా ఇలా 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 ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా ఇలాంటి మోసాలతో ఇలాంటి అబద్ధాలతో యుద్ధం చేస్తా ఉన్నాం ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి వాలంటీర్లందరూ మళ్ళీ ఇంటికే రావాలన్నా పేదవాడి భవిష్యత్ మారాలన్నా పథకాలన్నీ కొనసాగాలన్నా లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా మన పిల్లలు మన బడులు బాగుపడాలన్నా మన వ్యవసాయము మన హాస్పిటళ్ళు మెరుగుపడాలన్నా ప్రతి ఒక్కరూ కూడా సాను గుర్తు మీద సాను గుర్తు మీద సాను గుర్తు మీద సాను గుర్తు మీద ప్రతి ఒక్కరూ రెండు బటన్లు నొక్కాలి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఒక్కడి కూడా తగ్గేందుకు వీలయ్యాడు సిద్ధమేనా మంచి చేసిన ఫ్యాన్ ఎక్కడ ఉండాలి మంచి చేసిన ఫ్యాన్ మీ ఇంట్లో ఉండాలి చెడు చేసిన సైకిల్ ఎక్కడ ఉండాలి ఇంటి బయట ఉండాలి తాగేసిన టీ గ్లాస్ ఎక్కడ ఉండాలి సీట్లు ఉండాలి Iván Nico. De...